హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, చాలా మంది అభ్యర్థులు కాల్ చేస్తారు, ఫోన్ ద్వారా బుక్ చేసుకుంటున్నారు, అదేవిధంగా వెబ్సైట్ లో కూడా బుక్ చేసుకుంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం, SC వర్గీకరణ త్వరలోనే వస్తుంది. దాని యొక్క రిపోర్ట్ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో త్వరలో సబ్మిట్ చేస్తారు. అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏకసభ్య కమిషన్, ఇక్కడ కూడా ఏకసభ్య కమిషన్ నియమించడం జరిగింది, మీకు తెలిసిందే విషయం. ఈ SC వర్గీకరణ రిపోర్ట్ వచ్చిన ఒక మూడు నాలుగు రోజుల్లోనే DSC నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నారు. నాకు ఉన్నటువంటి విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా అందరూ సమర్థుగా ఉండాలి, బాగా పికప్ అవ్వాలి. సో ఈరోజు మరి చంద్ర సార్ వచ్చారు, మీకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు. ఇటు చంద్ర సారు మీకు ఇంటర్మీడియట్ లో ఉన్నటువంటి పెండింగ్ యూనిట్ చెప్తారు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కి సంబంధించినటువంటి physics sixth third tenth class వరకే కంప్లీట్ చేసేస్తారు. అదే విధంగా తెలుగు మీడియంలో ఉన్నటువంటి సైన్స్ కంటెంట్ బుక్ కూడా రిలీజ్ చేస్తున్నారు రేపు మాపు. కాబట్టి మిగిలిన వారి యొక్క పుస్తకాలతోనూ మిగిలిన వారి యొక్క వీడియోస్ కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకోవాలి. కంపేర్ మా బాగోదు చెప్పండి, ఎస్ నేనే చెప్తున్నాను, వేరే వాళ్ళే బాగోట్లేదు బాగోలేదు నేను చెప్పట్లా. మీరు మా బుక్ బాగోలేదు, మా వీడియోస్ బాగోలేదు, ఎక్కడ బాగోలేదు చెప్పాలి. బాగోలేదు అంటే ఊరుకోం, మీరు ఎక్కడ బాగోలేదు, ఎక్కడ లోపమో you have to tell to me. ఆ విధంగా మీరు చెప్తే మేము సరి చేసుకుంటాం. ఇప్పుడు మనమందరం కూడా మానవ మ్యాక్సిమం మీకు మంచి అవుట్పుట్ ఇవ్వడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మీకు నచ్చలేదు, పలానా పేజీలో నచ్చలేదు, లేదా పలానా వీడియో నచ్చలేదు చెప్పండి. కాకపోతే కొంచెం లే చెప్పిస్తే లేట్ అవుతుంది అంతే తప్ప గ్యారంటీగా మీకు వీడియోస్ వచ్చేస్తున్నారు. ఈ రోజు రేపు ఉంటారు సార్ మాస్టర్, మళ్ళా ఒక నాలుగు రోజులు మళ్ళా వస్తారు. మీకు ఈ రోజు రేపు ఎంటర్ ఉన్నటువంటి కొన్ని పెండింగ్ టాపిక్స్, అదే విధంగా ఇంగ్లీష్ మీడియం కు సంబంధించినటువంటి క్లాస్ సంబంధించినటువంటి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మిగిలినటువంటి ఏమైనా డౌట్స్ ఉంటే ఇమీడియట్ అడగండి. సాయంత్రం కూడా లైవ్ క్లాస్ కూడా మీకు ఆ ఏడు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు లైవ్ క్లాస్ కూడా ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓకే, SC వర్గీకరణ అయిపోయిన వెంటనే, SC వర్గీకరణ అయిపోయిన ఒక మూడు నాలుగు రోజుల్లో మీకు నోటిఫికేషన్ రాబోతుంది. అయితే కొంతమంది నాకు కాల్ చేసి చెప్తున్నారు, సార్ అసలు నోటిఫికేషన్ ఉంటుందా, పలానా గవర్నమెంట్ టీచర్స్ చెబుతున్నారు, పలానా వాళ్ళు చెబుతున్నారు, వీళ్ళు చెబుతున్నారు, ఇవన్నీ నమ్మకండి. గవర్నమెంట్ టీచర్స్కి ఏం తెలుసు, అదే ఇంకోటికి ఏం తెలుసు, వాళ్ళు ఏదో చెబుతూ ఉంటారు, వాళ్ళు పాటలు చెప్పుకోకుండా మీకు ఏదైతే చెప్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి అవన్నీ నమ్మొద్దు. ఈ చెవితో విని ఈ చెవితో వదిలేయండి. నిన్న కొంతమంది స్టూడెంట్స్ నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ పలానా మా ఏరియాలో ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ టీచరు ఇప్పుడు నోటిఫికేషన్ ఉండదని చెబుతున్నాడంట. ఆ గవర్నమెంట్ టీచర్కి ఎంత తెలుసా? గవర్నమెంట్ టీచర్ అని చూసి వచ్చారా? గవర్నమెంట్ టీచర్ ఏమన్నా ఫైల్ మీద సంతకం పెట్టడం, పక్కన పిఏగా ఉండి అన్న అబ్జర్వ్ చేశారా? కాబట్టి ఇవన్నీ నమ్మొద్దు, ఎవరు చెప్పినా నమ్మొద్దు. పొరపాటుగా రేపో మాపో షెడ్యూల్ వచ్చిందనుకోండి, మీరు మీరు సఫర్ అవుతారు అన్నమాట. టైం ఉండదు. సపోజ్ మార్చిలో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, ఏప్రిల్ ఎండింగ్ కల్లా ఎగ్జామ్స్ ఉంటాయి. సపోజ్ మార్చిలో నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి, మేలో ఎగ్జామ్స్ ఉంటాయి. మీకు టైం ఉండదు, టైం ఉండదు, టైం ఉండదు. జూన్ పన్నెండవ తారీఖున గుర్తుపెట్టుకోండి. జూన్ పన్నెండవ తారీఖున మీరు స్కూల్స్కి వెళ్ళాలి, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మరి ఎవరి మాట నమ్మొద్దు. రకరకాల యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా వచ్చింది, ఒకటి టెట్ అంటాడు, ఒకటి ఇంకోటి అంటాడు, రకరకాల అంటాడు. ఇవన్నీ జరగనటువంటి అంశాలు, జరగనటువంటి అంశాల గురించి ఊహించుకోవటం ఇవన్నీ కూడా అప్రస్తుతం. మీకు నష్టం జరిగింది. ఎవరెవరో మాటలు వింటే మీకు నష్టం. నేను ఏం చెబుతానంటే మీరు కష్టకాలంలో ఉన్నారు, అన్డౌటెడ్లీ షూర్. ఆ ఉద్దేశంతో నేను మీ అనుభవం చేసినప్పుడు మీకు ఏ విధంగా హెల్ప్ చేయాలి ఆ విధంగా ఆలోచిస్తాను. సపోజ్ ఈ రోజు మీకు అందరికీ కూడా Telugu medium, S G T, all school assistant Telugu medium కూడా మీకు ఆఫర్ ఇచ్చాము. కాల్ చేయండి, మీరు టెలి ఆఫీస్ టెలికాలర్స్కి కాల్ చేయండి. మీరు కాల్ చేస్తే వాళ్ళు ఆఫర్ చెప్తారు. మీకు ఉదాహరణకి నేను థౌజండ్ రూపీస్కే ఇచ్చేసాం. అదేవిధంగా ఈ రోజు కూడా కొంతమంది అడిగారు, సార్ నేను డబ్బులు లేవు సార్, ఈ రోజు ఈ రోజు చెప్తాను. ఎస్, ఈ రోజు కూడా మీకు ఇస్తారు. Except English medium, Telugu medium, all Telugu mediums set ఈ రోజు వరకు మీకు ఇచ్చేస్తారు. ఎందుకంటే మీరు కష్టకాలంలో ఉన్నారు, పాపం మీకు ఆదాయాలు లేవు. ఆదాయం లేనప్పుడు మీకు మీకు ఎక్కువ ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టడం కూడా మాకు భావ్యం కాదు. కాబట్టి ఈ అవకాశాన్ని Andhrapradesh లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల ఉమ్మడి పదమూడు జిల్లాల అభ్యర్థులు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఇవే బుక్స్ రేపు నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చినంటే రెండు వేల మూడు వేలు బయట కానీ ఆఫీసులో కానీ ఇస్తారు. నేను ఇన్వాల్వ్ అవి మీకు ఇవ్వాలి అనేటటువంటి దృక్పథంతో ఆ మనసు, ఆ మంచి మనసును చేసుకుని మీకు అందిస్తున్నాను. మాకు ఎందుకంటే మాకు బల్క్గా ప్రింటింగ్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మీకు ఇవ్వడం వల్ల, మీరు చదవడం వల్ల మీరు ఉద్యోగం చేసుకోండి. First have to get the post. సరే, ఇలాంటి వ్యక్తుల్ని మరి నిష్పక్షపాతంగా ఎలాంటి మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టి డబ్బులు దబ్బి చేసేటటువంటి వ్యక్తులు కాదు మా దగ్గర ఉన్నటువంటి టీం.
నిష్పక్షపాతంగా సర్వీస్ చేస్తారన్నమాట. మంచి కంటెంట్ మీరు వద్దన్నా కానీ మంచి కంటెంట్ ఇస్తారు. కాబట్టి మీరు ఉపయోగించుకోండి మీరు అందరూ కూడా. ఇంకోటి, రేపు జాగ్రఫీకి సంబంధించినటువంటి రాము భీమవరం నుంచి వస్తారు, ఆయన జాగ్రఫీ చెబుతారు, జాగ్రఫీ. అదేవిధంగా హిస్టరీకి సంబంధించి హిస్టరీ అంటే కంప్లీట్ చేసేస్తే ఎస్జిటి అయిపోతుంది అన్నమాట. లైవ్ క్లాసులు ఉంటాయి. మరి మీకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఎప్పటికప్పుడు అందుబాటులో తీసుకొస్తున్నాం. తెలుగు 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 క్లాసు, తెలుగు శ్రీనివాసరావు వస్తారన్నమాట తెలుగు. కాబట్టి మీకు మంచి సబ్జెక్ట్ ఇస్తున్నాము. Thank you.